ఆన్ చేసావా? మన తెలుగు రాష్ట్రాల్లో famous girls కొన్ని పేర్లు చెప్పండి.
Famous.
Girls, ఆడపిల్లలరా, మన తెలుగు ఆడపిల్లల్లో ఫేమస్ ఎవరు?
ఆడపిల్లలు నాన్న అంటే స్పోర్ట్స్ మ్యాన్స్ అందరు పేర్లు, నీ పేర్లు
అది నీ ఇష్టం. ఎవరైనా ఆడపిల్లల్లో బంగారు తల్లులు బాగా బాగా నోటెడ్, మనందరికి తెలిసిన పేర్లు తెలుగు వరకే. పర్లే అపర్ణ, నువ్వు చెవిలో ఉదయ్ చెప్పే,
నీకు తెలుసు కదా నాన్న.
వెయిట్ లిఫ్టర్ ఉన్నారు కదా, వెయిట్ లిఫ్టర్ ఆవిడ పేరు చెప్పు.
ఎవరైనా పర్లేదు.
కరణం మల్లేశ్వరి,
బ్యాడ్మింటన్.
Karunamali.
ఎన్ని కాపీలు ఇచ్చేస్తున్నారు అసలు తండ్రులు.
పివి సింధు.
PV Sindhu.
చెప్పు.
చెప్పు. మొన్న సింధు వచ్చింది, నేను అప్రిషియేట్ కామెంట్ కూడా పెట్టాను. బ్యాషిజం లేకుండా గలగల మాట్లాడేస్తుంది అలీతో సరదాగా, చాలా చక్కగా జోవియల్గా. ఓకే, సింధు అక్క. Next
Karunamali.
Karnam Malleswari, weight lifter.
Weight lifter,
ఆవిడకి ఏదో పోస్ట్ ఇచ్చారా కదా, రైట్.
ఇచ్చారండి యూనివర్సిటీలో.
నెక్స్ట్ నెక్స్ట్ టక్ టక వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, మాకు ఆకలి అవుతుంది.
స్వామి
tennis,
ఏదే
Sania Mirza.
Sania Mirza,
ఏం లేదు, వచ్చేస్తాను కానీ చిన్న చిన్న ఉంటాను.
Okay, next.
Saina Nehwal.
very good. Badminton
Neha Kakkar.
Wonderful wonderful.
Neha Kakkar.
Hey, Mumbai dancer.
Singer
Sorry sir, singer sir.
బాబాయ్ నువ్వు Please అమ్మ, తెలుగు నేల మీద ఉండమ్మా, మహారాష్ట్రకు మళ్ళీ వెళ్దాం.
Telugu
AP state, AP state
AP state.
AP స్టేట్లో నాన్న, తెలంగాణ.
ఏపీ లేదా తెలంగాణ, అంతవరకే
AP Telangana.
సరిగ్గా
అంతవరకే ప్లీజ్, ఇక దాటద్దు, మళ్ళీ వెళ్దాం వేరే స్టేట్లో.
సరిగ్గా
ఇంకా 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 చకచక ఓపిక లేవు. నేను చెప్పనా? పెద్దోళ్ళు చెప్పొచ్చుగా. అయిపోయిందా పెద్దోళ్ళ దగ్గర కూడా? ఏమైంది దత్తు?
Saina
పెద్దోళ్ళ
చెప్పేశాం.
చెప్పేశారు.
చెప్పేశారు,
నేను చెప్పనా? మీరు చెప్పకపోతే, పెద్దోళ్ళు చెప్పకపోతే నేను కొన్ని చెప్తా.
చెప్పండి బాబు.
అయిపోయిందా పెద్దోళ్ళు? ఇంకేం చెప్పరా సార్?
నిర్మలా సీతారామన్.
అంత పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు మీరు. తెలుగు నేల అన్నామని. తెలుగు కోడలు ఆవిడ, తెలుగు ఆవిడ, తెలుగు
తెలుగు కోడలు, తెలుగు
తెలుగు కోడలండి, తమిళియను తెలుగు
కోడలు, తెలుగు ఆవిడేనా?
తమిళేనా?
కోడలు.
తమిళ బేస్ నిర్మలా సీతారామన్. ఓకే, అంటే పెద్దోళ్ళు కదా, ఓన్లీ పిల్లల వరకు అని నా మాట. సరే, నేను కొన్ని పేర్లు చెప్తా.
చెస్ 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 ఎవరు?
రాజమండ్రిలో ప్రియా ప్రాణేషు, బంగారు తల్లి, కొట్ట నెట్లో నాకు ఇంతప్పటి నుంచి తెలుసు. మంచి డ్యాన్సరు. వాళ్ళ అమ్మకి మాత్రం పోలియో. దేవుడు ఎంత గ్రేట్ చూడండి. మద్రాసు అసలు వండర్ఫుల్ డ్యాన్సర్. మన తెలుగు రాష్ట్రాల్లో గరుడ గమన గణ ఆ పాట కీర్తన కంచి స్వామి వారు రాశారు, అది శృంగేరి వారు. దాన్ని బాగా ఫేమస్ అయింది ఆ పిల్ల డ్యాన్స్ వల్ల. దాని నాట్యం ఆ పిల్ల చేసింది. ఓకే, ప్రియా ప్రాణేష్ నెట్లో కొడితే చూడొచ్చు. బంగారు తల్లి. చాలాసార్లు వాళ్ళ నాన్న పిల్ల కలుస్తుంటారు సభలకి వాటికి వెళ్ళినప్పుడు. నెంబర్ 2 టాప్ మోస్ట్ అని నేను ఫీల్ అవుతాను, like my daughter Naina Jaswal.
Badminton,
Naina Jaswal. అవును.
అసలు వస్తా table tennis
table tennis,
table tennis మెమరీలో కూడా అండి.
player మామూలు కాదు, అసలు ఎన్ని లేవు.
అన్నీ తను రెండు చేతులతో రాస్తుంది.
ఆ పిల్లను కొట్టేవాళ్ళు చూపించు అమ్మా, ఆ పిల్లను కొట్టేవాళ్ళు లేరు. రెండు చేతులతో రాస్తుంది. అట్ ఏజ్ ఆఫ్ 8, నీ ఏజ్ ఎంత ఇప్పుడు?
8.
ఈ ఏజ్కి 10th రాసింది.
10th రాసి ఇప్పుడు పిహెచ్డి చేస్తుంది.
10th ఇప్పుడు పిహెచ్డి, 15కి పీజీ. రామాయణం అంతా తెలుసు, భాగవతం తెలుసు, భగవద్గీత తెలుసు. చాలా ఒబీడియంట్ గర్ల్. ఒక పెద్ద సభలో నేను వాళ్ళ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళతో చెప్పాను, she my daughter with lot of matter, announce a great award later అని. బెస్ట్ డాటర్ అవార్డు ఆ పిల్ల పేరు మీద ఇవ్వాలి. తెలంగాణ అంబాసిడర్గా ఆ పిల్ల ఉండొచ్చు. అంత వండర్ఫుల్ గర్ల్. అసలు ఆ పిల్ల మోటివేషన్ స్పీచెస్ ఇస్తుంది, అసలు అద్భుతం అద్భుతం. చైనా పుట్టి 5000 సంవత్సరాలు అయింది, అమెరికా పుట్టి 500 సంవత్సరాలు అయింది, మరి నా దేశం పుట్టి ఎవరు చెప్పలేరు. అద్భుతం. ఆ పిల్ల బంగారు తల్లి. 3 పేర్లు వచ్చినాయా? ఇంకా ఇంకో బంగారం చెప్పానా?
విజయవాడ ఆర్చరీ వైష్ణవి,
భీమవరంలో కూడా ఒక ఆర్చరీ పిల్ల ఉంది, పేరు శరణ్య.
భీమవరం
అంటే ఇంకా అప్కమింగ్, నాకు ఫ్లైట్లో కలిసింది.
శరణ్. అవును.
వీళ్ళతో మాట్లాడదాం మళ్ళీ. తర్వాత ఇంకో పిల్ల మీ అందరికీ తెలుసు, నేను పాడేస్తే చెప్పేస్తారు. చెప్పనా? కొమ్మ ఉయ్యాల ఆయ్
మళ్ళీ
hare krishna.
ప్రకృతి రెడ్డి. ఏం పిల్ల నాన్న, తెలుగులే, హిందీలే, తమిళంలే, కన్నడలే, వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతున్నారు.
ప్రకృతి.
వాళ్ళ కళ్ళు అంత పతికాయలు అయిపోతున్నాయి. పిల్ల పాడేది చాలా obedient with lot of talent. వాళ్ళ అమ్మ కూడా చెప్పింది, మాదేం లేదండి, భగవంతుడు గురువుల దయ అని. మామూలు కొమ్ములు వచ్చేస్తాయి కదా, సొమ్ములు వచ్చేస్తాయి, అస్సలు లేదు.
అవునవును అవును.
ఆ పిల్ల ఎంత ఒబిడియంట్ అంటే, కీరవాణి అన్నాడు, నిన్ను మా ఇంటికి తీసుకుపోతాను, మీ పేరెంట్స్ బాధపడతాను తీసుకెళ్తే ఈసారి తీసుకుపోతా అంటే అలాగేనండి. చాలా వినయం, చాలా వినయం. ఇంకొక పిల్ల ఉంది, మీ అందరికీ తెలుసు, పాట పాడతాను, నాకు కనిపెడితే కనిపెడుతుంది. భాగ్యాద లక్ష్మీ బారమ్మ నమ్మమ్మ సౌభాగ్యాద లక్ష్మీ బారమ్మ. ఓ ఇలా తిప్పుకుంటూ అసలు బ్రహ్మాండ ఇంత వయసు నుంచి ఎంత వయసు నుంచి పాడేసింది. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఆ పిల్ల పాడేస్తారు. కొలది పై వాళ్ళకి ట్రైనరు, వాళ్ళ మాస్టరు. పిల్ల పేరు చెప్పానా? మీకు తెలుసు, పేరు తెలుసు అంతే. పిల్ల పేరు సూర్య గాయత్రి,
సూర్య గాయత్రి.
కర్ణాటక పిల్ల, బంగారు తల్లి. అలాగా ఒక్కొక్కరిలో ఒక్కొక్క విద్వత్తు ఉంటుంది. ఆ విద్వత్తుని బయటికి తీస్తే వాళ్ళు ఒక విద్యుత్ అయి ప్రకాశిస్తారు. అలా వీళ్ళలో ఏముందో నాకు తెలీదు. వాళ్ళ నాన్న ఈ పిల్లలో మెమరీలో తోపు చేస్తున్నారు. నేనేమంటా అంటే ఎంత 2.5 మినిట్లో,
200 దేశాల రాజధానులు 160 సెకండ్లో చెప్పింది.
2.5 మినిట్, 160 అంటే 3,
2 minutes 40 seconds,
2.5,
అదే అన్నా, అదే
2.5 minutes
2.5 minutes, 2.5 minutes.
2.5 అన్నాను కొంచెం. 2.5 మినిట్లో 160 దేశాల రాజధానులు, సారీ 260 దేశాల రాజధానులు.
200 దేశాల రాజధాని.
At age of
2.5, 3 అండి.
3 మూడేళ్ళు ఉన్నప్పుడు ఇవన్నీ.
3, 3, 3 ఇయర్స్.
ఇప్పుడే గొప్ప, అప్పుడు కాదు. అలాగే ఇంకో దీని దగ్గర టాలెంట్ ఏమిటంటే, మనం గీతల్లో ఇలా గీసేస్తే ఇదే దేశం చెప్పేస్తుంది. అంటే మామూలుగా మనకి భారతదేశం అంటే తెలుసుగా గీతల్లో, మిగిలిన తెలదు కదా మనకి.
తర్వాత పక్క దేశం చెప్పేస్తుంది.
ఇంకోటి ప్రతి దేశానికి పక్క దేశం.
మీరు ఏదైనా దేశం
అండ్ నాలుగు దిక్కులు కూడా చెప్తుంది.
నాలుగు నాలుగు దిక్కులు చెప్పేస్తుంది.
సో నేనేమంటా అంటే, ఈ దిక్కులు ఎప్పుడైనా దిక్కుమాలిన వాటిలో అయిపోతాయి. ఎందుకంటే దేశాలు కొట్టుకు చచ్చిపోతాయి, అవి మారిపోతుంటాయి.
అవును.
కానీ మన అందరికీ దిక్కు భగవంతుడు. అన్నమయ్య చెప్తాడు, నీవే మాకు దిక్కు నిన్నే తలతుము కావు మా నేరమెంచక కరుణానిధి.
అవును.
నువ్వు తప్ప మాకు దిక్కులేదు స్వామి. అందుకని భక్తి పొందకపోతే నువ్వు ఎన్ని పొందినా వ్యర్థమైపోతాయి. ఎందుకంటే ఏమీ పట్టుకెళ్ళాం, అదొక్కటే పట్టుకెళ్ళగలం. అందుకని ఏదో వంకతో భగవత్ స్మరణ చేయాలి. దొంగలు కోడ్ లాంగ్వేజ్ పెట్టుకున్నారట. రే సాయంత్రం మరి వెళ్దాము దొంగతనానికి అంటే, నువ్వు ఎక్కడ ఉంటావు అంటే రామాలయంలో ఉంటాను, ఊరి చివర పాడుబడిన రామాలయంలో అన్నాడు. నువ్వు వచ్చేవాడిని ఎలా తెలిస్తే చీకటి కదా అన్నాడు. ఏముంది, నువ్వు బయటకు వచ్చాక రామా అను, నేను శ్రీరామ అంటాను అన్నాడు. ఇది కోడ్ లాంగ్వేజ్. అది దేనికి వాడుకున్నారు? దొంగతనానికి వెళ్ళడానికి ముందు కోడ్ లాంగ్వేజ్ అయినా పుణ్యం పడిపోద్ది వాడు దాంట్లో. ఎవడో దత్తం చేసి ఆ ఏట్రా హరే రామ hare krishna వెటకారం, శ్రీమతే రామానుజాయ నమః వెటకారం అయినా హేళన చేసినా కోడ్ లాంగ్వేజ్ వాడుకున్నా ఇంకో దానికైనా వాడికి ఆ పుణ్య ఫలితం వస్తుంది.
లెక్క.
ఇప్పుడు మెడిసిన్ ఎడం చేత్తో వేసుకుంటే రోగం తగ్గదా? అందులోపల ఏముందో మనకు తెలిసేటి వేసుకునే మెడిసిన్లకి పనిచేస్తుంది కదా. భగవన్నామం కూడా అంతే. అందుకని మీరు భౌతికంగా ఎదగండి, ఏదో ఒక టాలెంట్ ఉండాలి. You should be like you should inspire others such a way, at the same time remain with our tradition. అర్థమైంది? మీరు నైనా జస్వాన్ చూడండి, ఎంత మోడర్న్ డ్రెస్లో ఉన్నా బంగారు తల్లి మా అమ్మాయి, మా అమ్మాయి అలా ఫీల్ అయిపోతాం.
అవును.
Such a obedient with talent with సదాచారం అమ్మా. అందుకని మీరు చక్కగా ఏదో ఒక దాని మీద గురిపెట్టి మంచి పొజిషన్ అంటే you must be care of. అంటే కరణం మల్లేశ్వరి దేనికి sir care of?
Weight
Weight lifting.
Fix అంతే. వీళ్ళు ఎవరికైనా కోడి రామ్మూర్తి గారి గురించి చెప్పారా?
నాకు తెలుసు.
తెలుసా? ఎక్కడైనా విజయనగరం కదా.
రామూర్తి.
విజయనగరం.
అలాగే మన వారి పేరు నారాయణ దాస్ గారు, ఆదిభట్ల నారాయణ దాస్ గారు చెప్పాలి. వీణలు ఎక్కడ తయారవుతాయి?
బొబ్బులు.
బొబ్బిలి. పంట పాపాలు దేవురు బొబ్బిలి, అల్లూరి.
ఓకే.
ఇవన్నీ తెలియాలి నాన్న. అప్పుడు వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు. లేకపోతే ఈ భౌతికమైన వాటికి అయితే కొన్ని రోజుల తర్వాత అది డ్రై అయిపోతుంది నాన్న. మరి మంత్రం చెప్పుకుని వెళ్దాం. మీరు మనం నెక్స్ట్ సంక్రాంతి మాకు తేవాలి కాంతి, అదే వద్దు మాకు అశాంతి, తర్వాత పోద్ది భ్రాంతి. అమ్మా చెప్పుకుందాం మంత్రం చెప్పండి.
నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ.
ఇది చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా.
ఓపికే లేదా, ఒంటికే బరువా.
ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవిందంటే గొడవే లేదు.
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
చెప్పండి, మీ గోవిందుడు కావాలా గొడవలు కావాలా? గట్టిగా.
గోవిందుడు కావాలండి.
అచ్యుతుడు కావాలా ఆపదలు కావాలా?
అచ్యుతుడు కావాలి, రాముడు కావాలి, నారాయణుడు కావాలి, కృష్ణుడు కావాలి.
రాముడు కావాలా రోగం కావాలా? నారాయణ కావాలా నరకం కావాలా? కృష్ణుడు కావాలా కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. కాసేపట్లో అప్పు పోద్ది పులుసు, ఎందుకంటే మాకు అయిపోతుంది పులుసు. శ్రీమద్ రమారమణ గోవింద. ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్ దగ్గర ఉంది, దారి తల్లి.
గోవింద.
జయ జగన్నాథ్.
గ్రీష్మన్.
సర్వమంగళ నామా సీతారామ రామ
సరే.
సర్వ వినుత శాంతిదాత. జై జగన్నాథ్.
జై జై జగన్నాథ్.
నాన్న నా వెళ్దాం మరి.
లక్ష్మణ్ లక్ష్మణ్ లక్ష్మణ్.
ఇంకెవరు? అమ్మో మా కెమెరామెన్.
లక్ష్మణ్ లక్ష్మణ్.